అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కాబట్టి, దేవునితో సహవాసంలో కొనసాగుతున్నావు కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచావు కాబట్టి, ఆయనే నిజమైన దేవుడు, సృష్టికర్త నమ్మావు కాబట్టి, యేసయ్యను నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించావు కాబట్టి, ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు ఆయన ప్రేమిస్తున్నావు కాబట్టి, ఆయన చెప్పినట్టు వింటున్నావు కాబట్టి, ఆయనకి లోబడుతున్నావు కాబట్టి, మొత్తానికి ఆయన నువ్వు నమ్ముకున్నావు, విశ్వసించావు, ఆయన చెప్పినట్టు విని బాప్తిజం పొందావు కాబట్టి నీ చుట్టూరు ఆయన ఆయన దూతలను కాపుదలుగా ఉంచాడు, నీకు రక్షణను ఏర్పాటు చేశాడు. కాబట్టి నీకు విరోధంగా ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, రూపించబడదు. ఒకవేళ నీకు విరోధంగా ఏ ఆయుధమన్నా ఒకవేళ రూపించబడుతున్నా కానీ, వర్ధిల్లాలని చూసినా కానీ, వాటిని నీ దేవుడు ఏం చేస్తాడంటే నాశనం చేస్తాడు. Praise the Lord. ఇప్పుడు దానియేలుని సింహాల గుహలో వేసి చంపేయాలి అని చెప్పి ఒక ముగ్గురు అయితే ప్లాన్ చేశారు. వాళ్ళ గతి ఏమైంది? వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో సహా, వాళ్ళ పిల్లలతో పాటు సింహాల గుహలో వేయబడి వాళ్ళు వాళ్ళ కుటుంబాలే లేకుండా అయిపోయాయి. కానీ దానియేలు అయితే రక్షించబడ్డాడు. సింహాలు దానియేలుని ఏమీ చేయలేకపోయాయి. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు కూడా ఒక బొమ్మకు మొక్కనందున ఆ రాజు ఎత్తి అగ్నిగుండంలో పడేయండి అంటారు. అగ్నిగుండంలో పడేస్తే ఏమైంది? ఆ అగ్గి కనీసము వాళ్ళ యొక్క బట్టలు నూలు పోగును కూడా కాల్చలేకపోయింది, కాల్చలేదు. ఎందుకంటే వారితో పాటు యేసయ్య వచ్చాడు, వచ్చి వారిని నాలుగో వ్యక్తిగా ఉండి రక్షించాడు. Praise the Lord. యోసేపు నీతిగా యథార్థంగా ఉన్నాడు, దేవుణ్ణి నమ్మాడు, ఆయన పైన ఆనుకున్నాడు. నిత్యము శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుణ్ణి చెయ్యి అక్కడ విడిచిపెట్టలేదు. కానీ యోసేపుని ఫరో యొక్క భార్య శోధించింది, రా నాతో శయనించు, మనం పాపం చేద్దాం రా అని. కానీ యోసేపు ఏం చేస్తాడు? నేను ఇలా చేయకూడదు, నా దేవునికి వ్యతిరేకంగా విరుద్ధంగా నేను ఇలాంటి పాపం చేయను, నేను నా దేవుని అవమానపరచను అని చెప్పి నిలబడ్డాడు. ఏమైంది? యోసేపుని చెరసాలలో వేయించి యోసేపు నాశనం చేయాలని చెప్పి చూసింది. చివరికి ఏమైంది? యోసేపు ఆ రాజ్యానికి అధికారి అయ్యాడు. Praise the Lord. కాబట్టి నువ్వు దేవుణ్ణి నమ్మావు కాబట్టి, ఆయన యొద్దకు వచ్చావు కాబట్టి, నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకు శ్రమలు రావచ్చు, నీకు ఇబ్బందులు రావచ్చు, కానీ నీకు విరోధంగా రూపింపబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఇప్పుడు షద్రకు, మేషాకు, అబేద్నెగో వాళ్ళు కూడా అగ్నిగుండంలో వేయబడ్డారు. ఎందుకు? అక్కడే ఆపేయచ్చు కదా. దేవుడు వేయడానికి కూడా అవకాశం ఇచ్చి అగ్నిలో వేయబడిన తర్వాత రక్షించాడు. ఎందుకట్లా? వేయబడక ముందే ఆపేయచ్చు కదా. కాబట్టి శ్రమలు వస్తాయి, కానీ ఆ శ్రమల్లోంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. నీకు విరోధంగా ఆయుధాలు ఒకవేళ రూపించబడే స్థితి ఉండొచ్చేమో, కానీ ఆ ఆయుధాన్ని దేవుడు వర్ధిల్లనివ్వడు. Praise the Lord. దానియేలుని కూడా సింహాల బోనులో వేయకుండా ఆపేసి ఉండొచ్చు, కానీ సింహాల బోనులో వేసిన తర్వాత కూడా ఆ సింహాలు దానియేలుని ఏమీ చేయలేకపోయాయి. ఏమీ చేయకుండా దేవుడే అడ్డుకున్నాడు. Praise the Lord. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి నీకు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నీకు వ్యతిరేకంగా రకరకాల పరిస్థితులు లేస్తాయి. అయినప్పటికీ కూడా మన దేవుడు మన చేయి పట్టుకొని ఉన్నాడు, విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి నీకు విరోధంగా రూపించబడే ఆయుధం ఏదన్నా ఉంటే అది వర్ధిల్లదు. ఆ ఆయుధానికి దేవుడు అవకాశం ఇవ్వడు. ఆ ఆయుధాలను చూసి నువ్వు ఎలా ఉంటున్నావు, నీ పరిస్థితి ఏంటి, నీ విశ్వాసం ఏంటి పరీక్షించుకుంటాడు దేవుడు. దానియేలును సింహాల బోన్లకు వేశాడు, పరీక్ష, రక్షించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వాళ్ళకి పరీక్ష, అగ్నిగుండంలో వేయబడ్డారు, పరీక్ష, కానీ రక్షించబడ్డారు. వీళ్లకు వ్యతిరేకంగా విరోధంగా రూపించబడిన ఆయుధాలు వీరిని ఏమన్నా చేయగలిగాయా అంటే లేదు, చేయలేదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా, వారందరికీ తోడై దేవుడు ఉన్నాడు కదా, కాబట్టి వారిని ఏమీ చేయలేకపోయాయన్నమాట. నీకు కూడా అంతే, నీకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు, వర్ధిల్లనీయడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. చాలామంది నాకు శ్రమలు వస్తున్నాయి, నాకు ఇబ్బందులు వస్తున్నాయి, నా పరిస్థితులు బాగాలేవు, నాకు అదైపోయింది, ఇదైపోయింది, అలా ఇలా అని చెప్పేసి భయపడుతుంటారు, నలిగిపోతుంటారు. ఏందో నాకే శ్రమలు, ఏందో నా మీద అందరూ శత్రువులు అందరూ లేస్తున్నారు, ఏందో అందరూ నన్నే నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. పరీక్షా కాలము, దేవుడు టెస్ట్ చేస్తాడు. నీ విశ్వాసం ఎలా ఉంది, నువ్వు ఎంత మాత్రం దేవుని పైన ఆనుకుంటున్నావు, ఎంత మాత్రం దేవుని వైపు చూస్తున్నావు, నీ ప్రతి పరిస్థితిలో కూడా దేవుని ఎంత మాత్రం నువ్వు ఆశ్రయించి దేవుని యొద్దకు వస్తున్నావు అని టెస్ట్ చేస్తాడు. పరీక్ష ఉంటుంది. కానీ నీకు విరోధంగా రూపించబడితే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, అది నీ మీదకి రాదు. దేవుడే నిన్ను రక్షిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీ ప్రతి పరిస్థితులు కూడా దేవుడు మార్చగలడు. ఆయన పైన ఆనుకోవాలి మనం, ఆయన పైన ఆధారపడాలి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మేము ఇప్పుడు విన్న ఈ వాక్యాన్ని బట్టి నాయన ప్రభా, దానియేలు గారి జీవితంలో, షడ్రక్ మేషాకు అబేద్నెగో వారి జీవితంలో, యోసేపు యొక్క జీవితంలో కూడా మీరు అనేక అద్భుత కార్యాలు చేశారు. వారికి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధాలు కూడా వర్ధిల్లలేదు. వారిని మీరు పరీక్షించారు, వారు పరీక్షల్లో నిలిచారు, మీ వైపే చూశారు, మీ మీదే ఆధారపడ్డారు, మిమ్మల్ని వారు ఆశ్రయంగా చేసుకున్నారు. కాబట్టి రక్షించబడ్డారు. వారికి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వారిని ఏమీ చేయలేకపోయింది. వారికి మీరు తోడై ఉండి నడిపించారు, రక్షించారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. విన్న మాటలను బట్టి తండ్రి, మా జీవితాల్లో కూడా నాయన ప్రభా, మీరు మా చేయి పట్టుకొని ఉన్నారు, మాతో పాటు ఉన్నారు. మాకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా తండ్రి మమ్మల్ని కాయుచున్నందుకు స్తోత్రాలు, రక్షిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. వందనాలు దేవా. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారు ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకొని, నాకు నా దేవుడు తోడే ఉన్నాడు కాబట్టి నాకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, ఆయన చూసుకుంటాడని మీ పైన ఆనుకొనుటకు సహాయం చేయమని, మీ పైన విశ్వాసం ఉంచుటకు సహాయం చేయమని, కృపనందించమని. ఇంకా ఎంతమంది అయితే ఈ మాటలు విన్న తర్వాత కూడా అవిశ్వాసం చూపుతున్నారు, వారిలో కూడా విశ్వాసాన్ని పుట్టించండి, బలపరచండి, దయచూపమని, మీ పైన ఆనుకొనుటకు సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.